ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. పదవ రోజు దశమి. స్నానము. సూర్యోదయానికి ముందే లేచి చేసే పవిత్ర స్నానం వలన వాచిక పాపములు మూడు, మానసిక పాపములు మూడు, కాయిక పాపములు నాలుగు, వెరసి పది పాపములు హరించబడతాయి. స్నానానంతరం విభూతి కాని ఊర్ధ్వపుండ్రాలు కాని ధరించాలి. కుంకుమ ధరించాలి. గ్రహణ కాలంలో కురుక్షేత్రంలో మూడు కోట్ల బంగారు నాణెములు విప్రులకు దానం చేసినందువలన కలిగే ఫలితం దశమి నాడు కార్తీక స్నానం చేయడం వలన కలుగుతుంది. దశవిధ పాపాలు పోతాయి. నిషిద్ధమైనవి. ఈరోజు సాధ్యమైనంతవరకు వంకాయ, కొబ్బరికాయ తినకూడదు. మసాలాలు తినకూడదు. ఉల్లిపాయ తినకూడదు. దీపం పూజ. శివాలయానికి కాని విష్ణు ఆలయానికి కాని వెళ్ళి యథాశక్తి అర్చన చేయాలి. ఈశ్వరుడిని మాత్రం పసుపు పచ్చని పువ్వులతో పూజించాలి. ముందుగా ఉమ్మెత్త పువ్వులతో గణపతిని పూజించాలి. అందువలన బుద్ధిమాంద్యం తొలగుతుంది. అనంతరం సువర్ణగన్నేరు వంటి పసుపు పచ్చ పువ్వులతో మీ ఇష్టదైవాన్ని పూజ చేయాలి. పదవ రోజు ఆ రకంగా పూజ చేసిన వారు వస్త్రాలకు బంగారానికి లోటు లేకుండా సుఖంగా జీవిస్తారు. దానములు. ఈరోజు ఆవు నెయ్యి ఒక పండితునికి దానం చేస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. వస్త్రములు దానం చేయాలి. స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు. స్వయం పాకంతో పాటు కందిపప్పు మరియు నెయ్యి ఉండాలి. స్వయం పాకంలో ఉండకూడనివి వంకాయ, కొబ్బరికాయ. కథ: అజామిళుడి పూర్వజన్మ వృత్తాంతం. దాన ఫలితము. సాయం సమయంలో ముత్తైదువులను పిలిచి పూజించాలి. ఈరోజు శివ పంచాక్షరి జపం చాలా మంచిది. స్తోత్రము. ఈరోజు శివ పంచాక్షరి జపం చేయాలి. దేవాలయ దర్శనం, ప్రదక్షిణ. పదవ రోజున శివాలయంలో తొమ్మిది లేక పద్దెనిమిది లేక ఇరవై ఏడు ఈ సంఖ్యతో ప్రదక్షిణ చేయాలి. అదే విష్ణు ఆలయంలో అయితే పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు కానీ లేక నూట ఎనిమిది కానీ ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. హరి ఓం నమఃశివాయ.